ఈ చిన్న చిన్న గొర్రె పిల్లల్ని ఎంత రేటుకు అమ్ముతారో తెలుసా? చాలా పెద్ద రేట్లు ఉంటాయి వీటికి. అసలు చిన్న రేట్ అనే ముచ్చటే ఉండదు. ఇవి చూడ్డానికే చిన్న పిల్లలు కానీ రేటు మాత్రం చాలా పెద్ద రేటు. అసలు చిన్న పిల్లలకి ఇంత రేటు ఎందుకు అని అంటారు అంటే, ఈ రోజులలో చిన్నపిల్ల ఎమ్మటే ఎదిగొస్తుంటుంది. పెద్ద పిల్లని కొంటే అది డైరెక్ట్ కటింగ్కే పోతుంది కనుక ఇది సపోజ్ మూడు వేల రూపాయలు పెట్టి కొంటే అది ఒక మూడు నెలల ఆరేడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఇంకా మంచిగా చదువుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువ పోయే అవకాశం ఉంది కనుక అట్లా ఎక్కువ రేటు పెంచుతారు. మరి దానికి పాలు ఏడున్నాయంటే వాళ్ళ ఇంట్లో బర్రె కానీ ఆవు కానీ ఉంటే, లేకుంటే వాళ్ళ ఇంట్లో ఉన్న మేకలకు గొర్రెలు ఒక పిల్లలు ఎమ్మటే పుట్టగానే చనిపోయి ఉంటే పాలు ఉంటాయి కదా, వాటిని తీసుకుపోయి దానికి మరగ పెడతారు, మరిగిస్తారు. లేకుంటే బర్రె పాలు ఆవు పాలు పిండి వాటికి డబ్బా ద్వారా తాపిస్తుంటారు. అలా పెంచుకున్న దానికి తీసుకుపోతారు. కానీ విపరీతమైన రేటు. ఈ సంత ఎక్కడంటే నెమ్మికల్ సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నుంచి కొత్తగా ఏర్పడ్డ సూర్యాపేట జిల్లా పక్కన ఆత్మకూరెస్ మండలంలో నెమ్మికల్ అనే గ్రామంలో ప్రతి శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు కొనసాగుతుంది సంత. సంత ప్లేస్ చిన్నగా ఉండొచ్చు కానీ పెద్ద పెద్ద బేరాలు కొనసాగుతాయి. ఇగో ఈ చిన్నపిల్లలకైతే మరీ మామూలు రేట్లు అయితే ఉండవు, అంత పెద్ద రేట్లు ఉంటాయి, చాలా పెద్ద రేట్లు ఉంటాయి. ఆ రేట్లు ఎలా ఉన్నాయో మీరు చూడవచ్చు.